కాల్పుల్లో మృతి చెందిన CPI నేత చందు నాయక్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. హైదరాబాద్ మలక్పేటలో జరిగిన ఘటనలో దుండగులను పట్టుకునేందుకు 10 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. పాత కక్షల కారణంగానే చందు నాయక్ను పక్కా పథకం ప్రకారం ఆగంతకులు హత్య చేసినట్లుగా ప్రాథమికంగా తేల్చారు.
హైదరాబాద్ మలక్పేట CPI నేత చందు నాయక్ హత్య కేసును పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఉదయపు నడక కోసం పార్కుకు వచ్చిన చందు నాయక్ పై అందరూ చూస్తుండగానే కాల్పులు జరపడం కలకలం సృష్టించింది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకు చెందిన చందునాయక్ కుటుంబంతో సహా హైదరాబాద్ చైతన్యపురిలో స్థిరపడ్డారు. సిపిఎం పార్టీలో ఉన్న చందునాయక్ 15 ఏళ్ల క్రితం సిపిఐలో చేరాడు. భూ పోరాటాల్లో చురుగ్గా పాల్గొనడంతో పార్టీ ఎల్బీనగర్ ప్రాంతం బాధ్యతలు అప్పగించింది. క్రమంగా రాష్ట్ర కౌన్సిల్ బాధ్యతలు చేపట్టారు. 2022లో నాగోల్లోని సాయినగర్లో కొందరు గుడిసెలు ఏర్పాటు చేసుకున్నారు. గుడిసెల్లో కొందరు స్థానికేతరులు ఉన్నారంటూ భానుచందర్ అనే వ్యక్తి విభేదించాడు. ఆ తరువాత ఏడాదికే భానుచందర్ హత్యకు గురయ్యాడు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులతో ఫోన్లో మాట్లాడినట్లు తేలడంతో చందునాయక్ ను A5గా చేర్చారు. ఈ కేసు విచారణ కొనసాగుతుండగానే చందునాయక్ హత్యకు గురవ్వడం అనుమానాలకు తావిస్తోంది. చందునాయక్ అనుచరులు ఇటీవల కుంట్లూరు పాపాయిగూడెం ఖాళీ స్థలంలో గుడిసెలు ఏర్పాటు చేసుకున్నారు. దీనిపై స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇదే విషయంలో కక్ష పెంచుకున్న ప్రత్యర్థులు చందునాయక్ ను అడ్డు తొలగించుకోవాలని భావించినట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు సమాచారం. కొద్ది నెలలుగా చందునాయక్ కదలికలపై నిఘా ఉంచిన నిందితులు 3 రోజులుగా అతని ఇంటి చుట్టూ రెక్కీ నిర్వహించి పూర్తి సమాచారం సేకరించినట్లు పోలీసులు గుర్తించారు. ఇంటి నుంచి బయలుదేరిన చందునాయక్ ను ఆగంతకులు శాలివాహన నగర్ పార్కు సమీపం వరకు అనుసరించారు. అతని భార్య నారీబాయ్ అప్రమత్తం చేసినప్పటికీ జనం మధ్యలో తనకు అపాయం ఉండదని చందునాయక్ అన్నట్లు తెలుస్తోంది. భార్య, కుమార్తె పండ్లరసం తాగేందుకు వెళ్లిన సమయంలో చందునాయక్ ముఖంపై కారం చల్లిన దుండగులు 2 రౌండ్లు కాల్పులు జరిపారు. భయంతో పరుగులు తీసే క్రమంలో కింద పడగా మరో రౌండ్ కాల్చి దుండగులు పరారయ్యారు. కాల్పుల శబ్దం విని స్థానికులు ఇళ్ల నుంచి బయటకొచ్చేసరికి చందునాయక్ రక్తపు మడుగులో పడి ఉన్నాడు. కలకలం రేపిన కాల్పుల ఘటనలో నిందితుల్ని త్వరలో పట్టుకుంటామని పోలీసులు చెప్తున్నారు. 10 బృందాల్ని ఏర్పాటు చేసి గాలింపు ముమ్మరం చేశారు.